కృష్ణుడు పడుకోవాలని యశోదాదేవి ప్రతిరోజు తనకి రామాయణం కథ చెప్పేది. ఒకరోజు కృష్ణుడు పడుకోకుండా అల్లరి చేస్తూ ఉంటాడు. అప్పుడు యశోదాదేవి కృష్ణుడిని పడుకోమని చెప్తుంది. సరే అమ్మా, అయితే కథ చెప్పు, పడుకుంటా అని అంటాడు కృష్ణుడు. ఏ కథ చెప్పాలి కృష్ణ నీకు అని ఆలోచించి, అనగనగా దశరథ మహారాజు గారు ఉండేవారు. ఆయనకి నలుగురు కుమారులు. పెద్ద కొడుకు రామచంద్రమూర్తి మహాధర్మాత్ముడు అని చెప్తున్నప్పుడు కృష్ణుడు చిన్నగా కళ్ళు మూసుకుని పడుకుంటాడు. అప్పుడు యశోదాదేవి అమ్మయ్య కృష్ణుడు చిన్నగా పడుకుంటున్నాడు అని అనుకుని కథని కొనసాగిస్తుంది. ఆ రామచంద్రమూర్తి తండ్రి మాట కోసం పద్నాలుగు ఏళ్లు వనవాసానికి వెళ్ళాడు. తనతో పాటు వెళ్లిన సీతమ్మని దుర్మార్గుడైన రావణుడు అపహరించుకుని వెళ్లిపోయాడు అని చెప్పేలోపు కృష్ణుడు ఒక్కసారిగా లేచి లక్ష్మణ ఇలా ధనస్సు పట్టుకునిరా అంటాడు. ఉలిక్కిపడిన యశోదాదేవి ఏమిటి కృష్ణుడు ధనస్సు పట్టుకుని రమ్మంటున్నాడు అని అయోమయంగా చూస్తూ ఉంటుంది. వెంటనే విష్ణుమాయ కమ్మించేసి అమ్మ దగ్గర ఒక దొంగ నవ్వు నవ్వి ఓహో ఇది రామావతారం కదా అని మళ్ళీ పడుకుంటాడు. జై శ్రీకృష్ణ.